ఆడ ఆగుతుందా? నీకు ఒకసారి ఫోన్ చేసి కలవలేదు, తర్వాత మీకు ఫోన్ చేసింది. అగ్గిపెట్టేది ఆ కవర్లో ఉన్నాను. అగ్గిపెట్టే ఎక్కడ అగ్గిపెట్టింది?
ఇదిగో సార్. ఉన్నాయి ఉన్నాయి సార్, ఉన్నాయి.
పీస్ the, పీస్ the, ఉన్నాయి ఉన్నాయి, పీస్ the అమ్మా, పీస్ the అమ్మా.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ అంటేనే అభివృద్ధికి ఒక మారుపేరు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే మన మాచర్ల పట్టణంలో సిమెంట్ రోడ్డు నిర్మాణం కానీ, సిమెంట్ డ్రైన్స్ కానీ, అలాగే డ్రింకింగ్ వాటర్ సౌకర్యం కానీ అన్ని రకాలుగా ప్రజలకు సౌకర్యాలు కల్పించిన ఘనత తెలుగుదేశం పార్టీది, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఒక్క సంవత్సరంలోనే మన మాచర్ల పట్టణానికి 10 కోట్ల రూపాయల దాకా సిమెంట్ రోడ్లు మన మాచర్ల పట్టణంలో సిమెంట్ రోడ్లు గ్రాంట్ రావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మన ఊరు బయట ఉన్న ఈ ఎరుకల కాలనీలో ఈ ప్రాంతం మొత్తం కూడా 9వ వార్డు ఎరుకల కాలనీ ఏరియా అంతా కూడా 1,96,00,000 సీసీ రోడ్డు నిర్మాణాన్ని ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మా నాయకుడు పార్టీ కష్టకాలాలు ఉన్నప్పుడు పార్టీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టి పార్టీ గెలుపుకి ఎంతో కృషి చేసిన వ్యక్తి వడ్ర కార్పొరేషన్ డైరెక్టర్ దుర్గారావు గారికి, అలాగే మరి జానీ గారికి, ఈ వార్డు ప్రజానాయకులకి అందరూ కూడా నేను నమస్కారాలు చేసి తెలియజేసుకుంటున్నాను. అభివృద్ధి జరగాలంటే ఒక తెలుగుదేశం పార్టీ వల్ల అవుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరూ తెలియజేసుకుంటున్నాను. మాచర్లపట్నం ఇంత అభివృద్ధి చెందిందంటే అది తెలుగుదేశం పార్టీ హయాంలోనే మీ అందరికీ కూడా తెలుసు. మరి గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడు ఎక్కడా ఒక తట్ట మట్టి పోసిన దాఖలాలు లేవు, ఎక్కడ ఒక సిమెంట్ రోడ్డు వేసింది లేదు, ఎక్కడ ఒక కరెంటు స్తంభం వేసింది లేదు. కానీ మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత డబుల్ ఇంజిన్ సర్కార్ సూపర్ ఫాస్ట్ స్పీడ్ తోటి అభివృద్ధిని అలాగే సంక్షేమ కార్యక్రమాల్ని నడుపుతూ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరి ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్న ప్రభుత్వం. మరి వైసీపీ ప్రభుత్వం చేస్తున్న తప్పుడు ప్రచారాల్ని ప్రజలెవరు నమ్మొద్దని మరి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో సూపర్ ఫాస్ట్తో అమలు చేస్తూ ప్రజలను ఆదుకుంటున్న ఈ కూటమి ప్రభుత్వానికి రాబోయే ఎన్నికల్లో కూడా మాచర్ల ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని, తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ రోడ్ల నిర్మాణాన్ని చేస్తున్నందుకు మరి ఇంత గ్రాంట్ తీసుకొచ్చినందుకు మన శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మన ఎమ్మెల్యే గారు ఇదే స్పీడ్ తోటి మన మాచర్ల పట్టణానికి నిధులు తీసుకొచ్చి అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారిని కూడా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.